హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora Kitchenలో ఏం వంట చేయబోతున్నానో చూపిస్తాను చూడండి. తెల్ల వంకాయలు, ఇవి ముళ్ళు వంకాయలు అనమాట. ఇవి ముళ్ళు వంకాయలు నేను కోసుకొని ఉప్పు నీళ్ళ వేసి పెట్టినాను. ఇది మటన్, హాఫ్ కేజీ మటన్. ఇవి ఏంటంటే మటన్ ఏమి ఇవి అంటే మనం బోన్స్తో ఉంటాయి కదా, అది బోన్స్తో తీసుకొచ్చిన నేను. ఇది చాలా బాగుంటుంది, బోన్స్ వేసుకొని వండితే చాలా బాగుంటుంది. ఇవైతే నేనైతే ఈ రోజైతే నేను వంట చేస్తున్నా. సండే స్పెషల్. ఇందాక చర్చి పోయి వచ్చిన నేను. చర్చి పోయి ఏం వంట చేయాలని చెప్పి చూసినప్పుడు ఇలా మటన్ వంకాయలు వేసి వండితే చాలా సూపర్గా ఉంటుందని చెప్పి చేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు దీనికైతే ఏమేమి వేయాలో చూపిస్తాను. ఇవి టమాటాలు, మూడు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నా, పెద్ద ఉల్లిగడ్డ, కరివేపాకు, కొంచెం అంతా కొత్తిమీర, పుదీనా, ఇవన్నీ అయితే వేసుకోవాలి. ఇంకా దీనికి కావాల్సింది ఏందేందో నేను వంట చేస్తున్నప్పుడు చూపిస్తా చూడండి. ఓకేనా? నా వీడియో చూసి లాస్ట్ వరకు చూసిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో చివరి వరకు చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో రెండు పావులు ఆయిల్ వేసుకున్నా నేను. అందులో చిన్న బగారా ఆకేస్తున్నా, కొన్ని ఒక పది పదిహేను మిరియాలు, ఒక చెక్క, కొద్దిగంత పువ్వు వేస్తున్నా. కొంచెం గంటకు నూనె ఉంది కాబట్టి చిట్టపట్ట అంటుతుంది. అల్లం ఎల్లిగడ్డ పేస్టు రెండు స్పూన్లు అంతా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఇట్లా వేపుకోవాలి. ఫస్ట్ ఎందుకు అల్లం ఎల్లిగడ్డ వేస్తానంటే ఇది ఒక స్టైల్ అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కరివేపాకు, ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నది వేసుకోవాలి. ఉల్లిగడ్డలు కూడా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఉల్లిగడ్డ అయితే మొత్తం వేగిపోయింది. ఇలానైతే టమాటా వేస్తున్నా నేను. టమాటా అనేది మెత్తగా అయిపోవాలి, మెత్తగా ఉడకాలి. ఫ్రెండ్స్, ఇందులో అయితే కారం, ఉప్పు ఇవన్నీ వేసుకుందాం. రెండు చెంచాల కారం వేస్తున్నా. హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. ధనియాల పొడి ఒక చెంచా. ఇది కల్లుప్పు వేస్తున్నా నేను, ఒక చెంచా కల్లుప్పు వేస్తున్నా. కల్లుప్పు చాలా మంచిది. రోజు చర్చిలో మా పాస్టర్ కూడా చెప్పిండు, కల్లుప్పులో చాలా మంచిది. తెల్లగా ఉప్పు ఏది ఉంటుందో తెల్లుప్పు అంతా కల్తీ అంటుండ్రు. కానీ కల్లుప్పు అయితే నేను వేస్తూనే ఉంటా. కల్లుప్పు నేను పింక్ సాల్ట్ అయితే వాడుతుంటా. ఇప్పుడైతే మనం మటన్ అయితే లేసేసుకుందాం.
ఇవి ఏంటంటే బోన్స్ ఉన్నాయని చెప్పినా కదా, చాప్స్ అన్నమాట ఇవి. ఇది చాప్స్ బోన్స్ అన్నమాట. చాప్స్ బోన్స్ చాలా బాగుంటాయి. ఇట్లా మొత్తం ఇందులో నీరంతా బయటకు వచ్చే వరకు ఇవి ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇవి ఎట్లయితే నీరైతే ఇట్లా కొంచెం వెళ్తుంటుంది. మనమైతే ఇలా ఏంటంటే ఒక గ్లాస్ అంతా వాటర్ వేసేసి మనం కుక్కర్ మూత పెట్టేసుకుందాం. తర్వాత వంకాయలు ఎప్పుడు వేయాలో మీకు చూపిస్తాను. ఉప్పు అవన్నీ మళ్ళీ మనం ఈ విజిల్ అయిన తర్వాత ఎంత ఉప్పు ఇట్లా తక్కువ ఉంటే ఉప్పు వేసుకోవచ్చు. మనమైతే ఒక మూడు నాలుగు విజిల్ అయితే పెట్టుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్. మా ఇంట్లో మందారం పూలు చూడండి ఎంత బాగా అయినాయో, పెద్దగా అయితే అనమాట. ఇవన్నీ చిన్నగా ఇట్లా పెట్టుకున్నాను నేను. ఈ బొగ్గులేమో మనకు పనికొస్తాయి కాబట్టి ఈ బొగ్గులు అయితే ఇలా గంపలు వేసి పెట్టేసిన. తమలపాకు చెట్టు, ఇవన్నీ షో చెట్లు అనమాట. మా పొప్పడి చెట్టు చూడండి, పొప్పడికాయలు అన్నీ అయిపోయినాయి. చివరిన మొత్తం లాస్ట్కి ఉన్నాయి అనమాట. అవంతా మీదికి నిచ్చెన వేసుకొని ఎక్కాలి. చెట్లు అయితే చాలా ఉండే మా ఇంట్లో, చెట్లన్నీ పోయినాయి. ఇప్పుడు ఇక వర్షాకాలం స్టార్ట్ అవుతుంది, మంచి మంచి చెట్లు పెట్టుకోవాలి. ఇక్కడ తులసి చెట్టు, ఇక్కడ గులాబీ చెట్టు, ఇక్కడ షో చెట్టు. దీన్ని పొప్పడిత్తులు వేసినందుకు ఇగో పొప్పడికాయ చెట్లు ఎట్లా ఎట్లా వెళ్ళాయి చూడండి. ఇంకా పసుపు కూడా మళ్ళీ పెట్టుకోవాలి. ఇక్కడ ఈ టబ్బులన్నీ మట్టి అయితే అట్లా వేసి పెట్టినాను. ఇది నల్లేరు చెట్టు, పెద్దగా అయిపోతే మొత్తం కట్ చేసి పెట్టిన. ఇవి కూడా మందారం చెట్లు, అన్నీ మొగ్గలు అయినాయి, పెద్ద పెద్ద పువ్వులు అయిండే. నిన్నైతే ఒకటి తెంపేసి పక్కన పెట్టేసిన నేను, జుట్టుకు పనికి వస్తుంది అని చెప్పి. ఇవి చామంతి చెట్లు. అయితే మా ఇంట్లో చెట్లు బాగుంటాయి, ఇంకా చూపిస్తాను ఒకరోజు చెట్లది కూడా వీడియో చేస్తా చూడు. చూడండి ఇంకో కనకాంబరాలు అయితే ఒకటే చెట్టు ఇది, ఎంత బాగా కనకాంబరాలు అయినాయి చూడండి ఇవన్నీ. ఇంకా ఇదేదో అంటారు కదా, ఇది కూడా ఎంత బాగా అయింది. ఎక్కడో ఇది రోడ్డు మీద పెరిగితే తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన. ఇది చిన్నది మల్లె చెట్టు, మా బాబు చిన్న ముక్క తెచ్చిచ్చాడు మా కొడుకు తెచ్చిసి ఇది కూడా ఇట్లా అవుతుంది. సన్నజాజులు అంటే ఇవి చిన్నగా ఇగో ఇట్లా, ఇగో సన్నజాజి. ఇదేమో చామాకు, చామగడ్డలు షాపుల్లో మిగులుతాయి కదా, షాపులో మిగిలినప్పుడు నేను తీసుకొచ్చి ఇలా తొట్లాలు వేసేస్తే ఆ చామ చెట్లు ఇగో ఇట్లా పెరుగు పెరుగుతున్నాయి అనమాట. ఇంకో ఇట్లా కూడా వేసిన చూడండి. ఇగో ఇవైతే తెంపితే మా పిల్లలు జుట్లాలో పెడుతుంది కూడా పనికి వస్తాయి.
ఎంత ఒక్కటే ముక్క కానీ చాలా ఇగో ఎంతగానో. ఇవి ఏంటంటే ఇత్తనం అనేది ఉంటలేదు. ఇది ఎట్లా పెడతారో చెట్టు. ఇదైతే నేను నర్సరీ నుంచి తీసుకొచ్చి పెట్టిన, కానీ ఇత్తనాలు అయితే ఉంటలేవు, ఇత్తనాలు అయితే లేవు. ఇగో ఒక్క ఇత్తనం కూడా లేదు. ఇది ఎలా పెడతారో ముక్క పెట్టాలేమో. వర్షాకాలం ఇది చుంచి వేరే దాంట్లో పెడితే వస్తుండొచ్చు. ఇట్లా మా ఇంట్లో చిన్న ముక్కలు చిన్న నోట్లలో ఇట్లా వేసుకున్నా. ఇవి కూడా మంచిగా ఉంటుంది. పొద్దున్న లేచి నేను ఇక్కడ కూర్చుంటా, ఇటు కూర్చున్నప్పుడు ఇవన్నీ ఇట్లా మంచిగా అనిపిస్తుంటుంది. పొద్దు పొద్దున్నే చాలా బాగా అనిపిస్తుంది. దీని కూడా వాసన ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంది. వర్షాకాలం అయితే చాలా బాగా కనిపిస్తుంది, చల్లగా వాతావరణం చాలా బాగుంటుంది. ఇట్లా ఇది పప్పులో కూడా వేసుకోవచ్చు, పప్పులు వేయాలి. ఇదేమో మొత్తం ఇట్లా అయిపోయింది చూడండి, కలర్ అంతా ఒక రకంగా అయిపోయింది. ఇదైతే బాగుంది కలర్, మల్లె చెట్టు ఇదైతే పువ్వు అయితే చాలా మంచి వాసన వస్తుంది. ఇట్లా ఇవన్నీ చెట్లు ఇట్లా ఆ షో చెట్లు అయితే అట్లా పెట్టేసినాను ఇట్లా. ఒకరోజు చూపిస్తాను మీకు, ఒకరోజు చూదురు, చెట్లన్నీ చూపిస్తాను. ఇప్పుడైతే మనం కూర అయితే చూద్దాం ఎన్ని విజిల్లు వస్తున్నాయో. మూడు విజిల్లు అయితే వచ్చినాయి. ఈ వంకాయలు ఎలాగైనా చూపిస్తాను నేను ఇప్పుడైతే. ఇంకొక విజిల్ వస్తే మనం ఇష్టమైతే బంద్ చేసేసుకుందాం. ఇది కొత్తిమీర పుదీనా కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కూర దగ్గరికి చూద్దాం. ఇష్టం విజిల్ తీసేసి చూపిస్తా. ఫ్రెండ్స్, కుక్కర్ మూత తీసేసిన కూర చూడండి ఇట్లా దగ్గరికి అయిపోయింది. చూడండి, ఒక నాలుగు విజిల్ పెట్టిన నేను. ఇప్పుడైతే మనం వంకాయలు అయితే వేసేసుకోవాలి. ఎందుకంటే మనం వంకాయలు ముందే వేసేస్తే మొత్తం ఉడికిపోయి అవి ఇవి కనబడాయి అన్నమాట, మొత్తం మెల్ట్ అయిపోతాయి ఇలా. ఇప్పుడు ఏం చేసుకోవాలంటే మనం ఒక ఐదు నిమిషాలు మనం పొయ్యి మీద ఉడికించేసుకుంటే ఉడికిపోతుంది. కొద్దిగా అంత గరం మసాలా వేసేసి ఇది పొయ్యి మీద ఉడికించుకుంటే అయిపోతుంది. ఫ్రెండ్స్, వంకాయలు వేసినాం కదా, ఎంత బాగా ఉడుకుతున్నాయి చూడండి. ఇట్లా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే చాలు. వంకాయలు వేసి ఒక ఐదు నిమిషాలు అయితే మనకి ఇలా వంకాయలు ఉడికిపోతాయి. వంకాయలు కూడా మనం తింటుంటే ముక్కలు మంచిగా మనకు ఇట్లా ఏంటంటే తినొచ్చు, విడివిడిగా అయిపోతాయి అన్నమాట. ఇట్లా ముక్కల్లాగా మనం మటన్ ముక్కలు కానీ వంకాయ ముక్కలు కానీ మనకు విడిగా ఇట్లా ఉంటుంది. లేకపోతే మనం కుక్కర్లో వేసి స్వీట్ పెట్టినాం అనుకో, మెత్తగా అయిపోయి అది మొత్తం వే ఒకటి అయిపోతాయి అన్నమాట, గ్రేవీలో కలిసిపోతాయి. అలా కలవకుండా మనం ముక్కలు ఇలా పెట్టుకుంటే ఒక ఐదు నిమిషాలు అలా ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే వంకాయలు అయితే ఉడికిపోయినాయి. ఇలా మనం కొంచెం అంతా మటన్ మసాలా వేసుకుందాం. కొద్దిగా కొద్దిగా అంతా ఏం వేస్తున్నా అంటే కస్తూరి మేతి వేస్తున్నా నేను, టేస్ట్గా ఉంటుందని. కొద్దిగా అంతా కస్తూరి మేతి.
తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనా చల్లేసుకొని కలిపేసుకుంటే మన కూర కూడా రెడీ అయిపోతుంది. ఇలా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు మనం కొంచెం ఉడకనిస్తే అయిపోయి, రెండే రెండు నిమిషాలు రెండే రెండు నిమిషాలు దించి పక్కన పెట్టేసుకుందాం. కొంచెం మూత అయితే ఖాళీ ఇట్లా పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మూత ఇగో తీసేస్తున్నా. కూర అయితే చూడండి ఎలా ఉంది, కలర్ కూడా చూడండి ఎంత బాగుంది. ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోవద్దు. ఆయిల్ ఎక్కువ వేసుకుంటే ఏంటంటే మన కొవ్వు పెరుగుతుంది అంటాం. ఆల్రెడీ మనకు మటన్లో కొవ్వు ఉంటుంది కాబట్టి మనం నూనె తక్కువ వేసుకోవాలి. నూనె తక్కువ వేసుకుంటే ఏంటంటే మనకు మంచిగా ఎక్కువ నూనె ఉంటే కూడా తినేటప్పుడు బాగుంటుంది. నేను వేరే బాండీలో కూడా వేస్తున్నా చూడండి, కూర అయితే ఎంత బాగా అయింది. వేరే బాండీలో కూడా వేసి చూపిస్తున్నాను. వంకాయలు కూడా ఎంత మంచిగా అసలు మొత్తం ఉడకకుండా ఎంత బాగున్నాయి చూడు. వంకాయలు కూడా ఏ ముక్క ఆ ముక్కనే ఉంది మంచిగా. ఫ్రెండ్స్, మీకు ఈడో మటన్ ముల్లొంకాయ కర్రీ నేనైతే ఇలా చేశాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక మాట ఏం చెప్తున్నానంటే, ఈ రోజులలో ఏమైందంటే మనుషులలో ప్రేమ తగ్గిపోయింది, మనుషులకు ప్రేమ అనేది లేదు. అంటే బైబిల్ ఏం చెప్తుందంటే నీ వల్లనే నీ పొరుగువాని ప్రేమించండి అని చెప్తుంది బైబిల్. కానీ మనుషులు ఏం చేస్తున్నారంటే పొరుగువాడు పైకి వస్తే వాని పొరుగువాని కింద దొక్కుతుండ్రు. లోకం అలా ఉంది, మనుషులలో ప్రేమ మొత్తం చల్లారిపోయింది. ఏంటంటే నిజం చెప్తున్నా, చాలా ఆ కాలంలో వెనకట ఒక మనిషికి ఆపదొస్తే ఊర్లో ఉన్న చుట్టాలు బంధువులు పక్కన వాళ్ళందరూ కలిసి ఒక మనిషిని ఓదారుస్తుండే. కానీ ఇప్పుడు అట్లా లేదు. ఒక్క మనిషి బాధపడితే ఆ మనిషే బాధపడి వాడే బాధపడి అదే బాధపడి వాళ్ళకు వాళ్ళే ఇది చేసుకుంటారు. కానీ ఒక మనిషి వచ్చి లేదు ఇట్లా కాదు అట్లా అని, అప్పుడు ఏమంటే పది రూపాయలు పెట్టకున్నా ఒక మాటకు బలంగా నిలబడుతురు మనుషులు. మాట బలం, పైసా బలం కాదు, మాట బలం. కానీ ఈ కాలంలో మాట బలం లేదు, పైసా బలం లేదు, ఏం లేదు. ఎవరికి వాళ్ళే స్వార్థంగా జీవిస్తున్నారు. కానీ పొరుగువాన్ని ప్రేమించాలి. మన తినే దాంట్లోకని మనం మన దగ్గర రెండు బుక్కలు ఉంటే ఒక బుక్క పొరుగువానికి పెట్టాలి. అదే ఆశీర్వాదం. అది దేవుడు అనేది చూస్తాడు. ఏంటంటే పేదవాని కనికరించాలంట. ఏంటంటే నా నా వల్లే నా పొరుగువాని కూడా నేను ప్రేమించాలి, అలా ఉంది, అలా బైబిల్ చెప్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొన్ని వివరాలు ఒక్కొక్క వీడియోలో నేను చెప్తామని అనుకుంటున్నాను. ఓకేనా, బాయ్.